ఒక వ్యక్తి ఔన్నత్యానికి లేదా అధోగతికి కారణం సాంగత్య ప్రభావమే. సూర్యోదయం చీకట్లను పారదోలినట్లుగా సాధు పురుషుల సాంగత్యము మనిషిలోని అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తుంది. సాధు సత్సంగం వల్ల మనిషి మాయామోహం నుంచి విముక్తుడవుతాడు, శాంతిని పొందుతాడు, ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలకు చేరుకుంటాడు. యోగం, విచక్షణ, పవిత్రత, వేదాధ్యయనం, తపస్సు, వైరాగ్యం, సమాజ సేవ, దానం, ఉద్దేశించిన నీతి నియమాలు ఇవేవి సాధు సాంగత్యం కన్నా ఎక్కువగా నాకు ప్రీతికరమైనవి కావు అని శ్రీకృష్ణుడు చెప్పాడు.
ఉద్ జగత్
గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు భజగోవిందంలో సాధు సాంగత్యం గురించి వివరిస్తూ సత్సంగం ద్వారా మానవుడు జ్ఞానవంతుడు, వివేకవంతుడు, నిస్సంగుడు, నిర్లిప్తుడు అవుతాడు అన్నాడు. ప్రపంచంలోని విషయ వాసనలకు చిక్కుకోకుండా విచక్షణ జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. సంసార సాగరంలో పడి దుఃఖాలు పాలు కాకుండా మోహాన్ని త్యజించి మనస్సును నిర్మలంగా, నిశ్చలంగా చేసుకుంటాడు. సాధు సాంగత్యం వల్ల మనసును పరమాత్మతో లగ్నం చేసి ఆనందాన్ని అనుభవిస్తాడు. సాధు సాంగత్యం ద్వారా మాత్రమే మనిషి తన మనస్సును స్వాధీనపరుచుకుంటాడు. ఈ సత్సంగం వల్ల మనిషిలో వివేక జ్ఞానం ఉదయిస్తుంది. అతడు ఇతరుల పట్ల సభ్యతతోటి, సంస్కారంతో వ్యవహరిస్తాడు. విభీషణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, జటాయువు, కుబ్జ, ధర్మవ్యాధుడు మొదలైన వారు ఎందరో సాధు సత్సంగం వల్ల తరించారు.
సత్
పురుషుల సాంగత్యం బుద్ధి జాడ్యాన్ని హరిస్తుంది, సత్యవాక్ పరిపాలకులను చేస్తుంది, పాపాన్ని నశింపచేస్తుంది, చిత్తంలో ప్రసన్నతను కలిగిస్తుంది, కీర్తిని వ్యాపింపచేస్తుంది. అందుకే ప్రతి మనిషి ఎప్పుడూ సాధు పురుషుల స్నేహాన్నే కోరుకోవాలి, వారి సన్నిధిలోనే జ్ఞానాన్ని ఆర్జించాలి. సత్పురుషుల సాన్నిధ్యంలో మూర్ఖులైన బుద్ధిమంతులై ఉంటారు.
చారు
క్రూరుడు అయిన రత్నాకరుడు నారద మహాముని బోధతోటి, మహోపదేశంతోటి వాల్మీకిగా మారాడు. మహాకావ్యమైన రామాయణాన్ని లోకానికి అందించాడు. కాకుదంతుడు తాను గొప్ప విద్వాంసుడని గర్వంగా ఉండేవాడు. బుద్ధుడిని శాస్త్రార్థంలో ఓడించాలి అనే కోరికతోటి తన శిష్యులతోటి కలిసి ఏనుగు మీద ఎక్కి ఆడంబరంగా బయలుదేరాడు.
బుద్ధుడి
సన్నిధికి వెళ్ళాడు. బుద్ధుడి నిరాడంబర జీవితాన్ని చూసి శాస్త్రార్థం మాట మరచి శిష్యుడిగా మారిపోయాడు.
సాధు పురుషుల
శిష్యులతో సంభాషించటం, వారిని దర్శించటం వల్ల
అల్పుడు కూడా సుగుణాలను పొందుతాడు.